హలో అండి, welcome to my channel. ఇవాళ అయితే నేను చేయబోయే రెసిపీ అయితే గోంగూర పచ్చడి. లాస్ట్ టైం చేశాను, బట్ పచ్చిమిర్చితో చేశాను. ఈసారి అయితే ఎండుమిర్చితో చేస్తున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకొని పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 10 నుంచి 11 ఎండుమిరపకాయలు అయితే తీసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో జీలకర్ర అయితే వేసుకోవాలండి. మనం ముందే ఆకు వేస్తే ఆకు ఆయిల్ అంతా పీల్చుకుంటుంది, అందుకని ముందు పల్లీలు ఇంకా ఎండుమిరపకాయలు అయితే వేయించుకోవాలి.
కదా.
ఈ జీలకర్ర వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఆకును కూడా వేసుకొని ఒకసారి అయితే కింద నుంచి పైకి కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు మగ్గనిస్తే మనకి 3 నిమిషాలకి ఇలా వాటర్ అనేవి పైకి తేలుతాయి. అప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకొని అందులో పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే మనకి గోంగూర అనేది పూర్తిగా మగ్గిపోతుందండి. చూసారా గోంగూర మొత్తం ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గోంగూరనైతే చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు, వేయించుకున్న ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకే మనం చల్లారిన గోంగూరను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పచ్చి ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి అలా తిప్పితే ఇంకా టేస్టీగా ఉంటుంది. దీన్ని పోపు పెట్టడం కోసం ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని అలా కలుపుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కలిపి ఈ పోపునైతే మన పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్ ని మిక్సీలో వేసుకొని కలుపుకోవచ్చు అని చెప్పాను కదా, మేమైతే మిక్సీలో వేయకుండా ఇలా పచ్చి ఆనియన్స్ వేసి ఒక 10 నిమిషాలు అలా వదిలిపెడితే ఆనియన్స్ లో ఉన్న ఘాట్ అయితే పోయి ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం తినేటప్పుడు అలా ఆనియన్స్ తగులుతుంటే సో చూస్తుంటేనే చాలా నోరూరుతుంది కదా. ఇది వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకొని, నేనైతే నెయ్యి వేసుకోలేదు, అలా పచ్చి నూనె వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అమృతమే అండి. ఇంకా మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా అండి? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే నొక్కి పెట్టుకోండి. Thanks for watching.